Welcome to Shri Siddhi Vinayaka దేవస్థలం. ఇప్పుడు ఇక్కడ దినుసులు చూస్తున్నారు కదా, అంతా మీరు చూడొచ్చు. ఈ పందికొక్క ఆడకొట్టుది. ఇక్కడ కాలు కడుక్కునే స్థలం, ఆడ స్థలం. కానీ ఇక్కడ చూడండి పెద్ద స్తంభము. అబ్బో నాకే అందుతుంది. ఇక్కడ ఒక చిన్న వినాయకుడు, చిన్న శివుడు, నందీశ్వరుడు, ఇగో కొబ్బరికాయ కొట్టు స్థలం. బాబా బాబా అంతా చూడొచ్చు. విషయం చెప్పుడు మర్చిపోయినా. ఇక్కడ చూడండి వినాయకుడు. ఇక్కడ కూర్చొని ప్రసాదం తినచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళి దిగొచ్చు. తాబేలు, నందీశ్వరుడు, ఇక్కడ వినాయకుడు. ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఉంటాయి. సో మీకైతే బయట చూపిస్తా. బొట్టు పెట్టుకోవడం మర్చిపోయినామా? ఏ కుట్టి బొట్టు పెట్టుకున్నాడు నువ్వు, నేను పెట్టుకోలేవా? అయ్యో ఆగలి. బొట్టు పెట్టుకుంటున్నా. ఇక్కడ బయట చూపిస్తా. సర్ది.
ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం బయట స్థలం అయితే ఇగో ఇలా ఉంది. మొత్తం ఎండ కావడం వల్ల కొంచెం కనబడేందుకు ఇబ్బంది అవుతుంది. మొత్తం ఇలా కనిపిస్తుంది. ఇక్కడ దాదాపు ఐదు ట్యాప్లు ఉన్నాయి. ఇక్కడ లైట్లు కూడా ఉన్నాయి. ఇది కొట్టేందుకు జస్ట్ 1 ఇయర్ పట్టింది. 1.5 ఇయర్ అట్లా పట్టింది. ఇక్కడ నుంచి దిగే స్థలం లేదు, పడతాము. భలే. ఓకే, ఇక మన గుడి ప్రవేశిక ఇక్కడ ఉంటుంది.
ఇదేందిరా?
అయ్యో, ఇదేంది ఇలా ఉండిపోయింది?
అయ్యో, ఇది ఊపరాదు.
ఇరిగిపోయింది. ఎవరో యూజ్ చేసి యూజ్ చేస్తూ చేస్తూ. సో గుడి ప్రవేశిక చూశారు కదా, మంచిగుంటే మంచిగుంటే ఇక ఏం చేయకుంది. Bye bye.